అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వము నిరుద్యోగులకు మంచి ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో ఒక కొత్త స్కీమ్ని అయితే తీసుకొని వచ్చింది. సో ఈరోజు మనము ఈ వీడియో ద్వారా ఆ స్కీమ్ ఏమిటి, ఆ స్కీమ్ ద్వారా ఎవరు లబ్ధి పొందుతారు, ఏ విధంగా అప్లై చేయాలి, ఎంతవరకు బ్యాంక్ నుంచి లోన్ వస్తుంది, ఎంతవరకు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది, ఇవన్నీ పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి. దీనికి సంబంధించి ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం దళితులకు స్థిరమైన ఆదాయాన్ని సమకూర్చే విధంగా మరో ప్రయత్నం చేస్తూ ఉన్నది. కేంద్ర ప్రభుత్వ పథకమైన pmajay మరియు రాష్ట్ర ప్రభుత్వ పథకమైన ఉన్నతితో జతచేసి ప్యాసింజర్ ఆటోలను, వ్యవసాయ పరికరాలను రాయితీపై ఇవ్వాలని నిర్ణయించుకుంది. దీనిపైన కార్యాచరణ మరియు ప్రణాళికలను కూడా విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 4074 ప్యాసింజర్ ఆటోలను లబ్ధిదారులకు ఇవ్వాలని, వాటి సేకరణకు గాను టెండర్ కమిటీలను కూడా ప్రభుత్వం ప్రారంభించింది. ఇందుకు గాను ప్రభుత్వానికి 122 కోట్ల రూపాయల ఖర్చు అవుతాయని ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఈ పథకం కింద 1.5 లక్షల విలువ గల వ్యవసాయ పరికరాలు కూడా రాయితీ కింద ఇవ్వనున్నారు. స్ప్రేయర్లు, మోటార్ ఇంజన్లు, బోర్ డ్రిల్లర్లు, మోటార్ రివైండింగ్ మిషన్లు తదితర వస్తువులను ఈ పథకం కింద ఇవ్వనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2065 మంది రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరనుంది. ఇక ఈ స్కీముకు సంబంధించి రాయితీలు ఎంత ఇస్తారు అంటే, ఇందులో 50% రాయితీ కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము 10% రాయితీ లబ్ధిదారునికి వాటాగా నిర్ణయించారు. మిగిలిన వాటాను బ్యాంకు ద్వారా వడ్డీ లేని రుణాలుగా ఇవ్వనున్నారు. ఒక్కో వాహనం ఖరీదు 3 లక్షల రూపాయలు. రాష్ట్ర ప్రభుత్వం రాయితీ 1,00,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రాయితీ 50,000 రూపాయలు. లబ్ధిదారుని వాటా 10% అంటే 30,000 రూపాయలు. అంటే లబ్ధిదారునికి 30,000 రూపాయలకే ఆటో నడుపుకోవచ్చు. ఈ పథకానికి ఎన్నికైన లబ్ధిదారులకు ఇప్పటి వరకు బ్యాంకుల ద్వారా అప్పులు ఇప్పించి నెలసరి వాయిదాల రూపంలో చెల్లింపులు చేసే విధానం అమల్లో ఉంది. దళితులపై వడ్డీ భారం లేకుండా ప్రభుత్వం నిర్ణయించుకుని బ్యాంకుల ద్వారా వారికి ఆటోలు మరియు వ్యవసాయ పరికరాలు తీసుకోవడానికి అవసరమైన రుణాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ పథకానికి గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సర్పులోకి అనుసంధించాలని నిర్ణయించారు. దీని కింద డ్వాక్రా సంఘాల్లోని ఎస్సీ మహిళలు కూడా వడ్డీ లేని రుణాలు అందించనున్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న రాయితీ మరియు లబ్ధిదారుల వాటా పోను మిగతా 1,35,000 రూపాయల వ్యయాన్ని బ్యాంకుల ద్వారా వడ్డీ లేని రుణాల ద్వారా పొందవచ్చు. దీనికి ఏ విధంగా అప్లై చేయాలంటే మీరు దగ్గరలోని మీ యొక్క సర్పు కార్యాలయానికి కానీ వెళ్ళినట్లయితే అక్కడ అప్లికేషన్ ఫారం అనేది ఇస్తారు. అక్కడ మీరు వెళ్ళి అప్లై చేయవచ్చు. ఆన్లైన్లో అయితే అప్లై చేయడానికి లేదు, మీరు ఖచ్చితంగా ఆఫ్లైన్లో వెళ్ళి అప్లై చేయాలి. లేదా మీకు మరింత సమాచారం కావాలంటే మీ దగ్గరలోని సంఘమిత్రాలను కానీ వాళ్ళని కలిసినట్లయితే వాళ్ళు కూడా ఈ పథకం గురించి అయితే అవగాహన మీకు మరింత ఎక్కువగా ఇస్తారు. రాష్ట్ర ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వం స్కీమ్స్ గురించి, వాటి అప్డేట్స్ గురించి రెగ్యులర్గా మా వీడియోస్ చూస్తూ ఉండండి. కేంద్ర ప్రభుత్వం స్కీమ్స్ ఇంకా చాలా ఉన్నాయి. మన తెలుగు ప్రజలకి, ఏపీ తెలంగాణ ప్రజలకి దీనిపైన అవగాహన లేకపోవడం వల్ల ఎవరు దీన్ని సరిగ్గా యూస్ చేసుకోవట్లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం స్కీమ్స్ అన్నిటి గురించి కూడా మన ఉచిత సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే మీకు అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం స్కీమ్స్ గురించి ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా ఎక్కడా కూడా మీకు అవగాహన కల్పించట్లేదు. ఆ కారణంగా మన తెలుగు ప్రజలు నష్టపోతూ ఉన్నారు. కాబట్టి ఇంక మీట ఎక్కువగా కేంద్ర ప్రభుత్వం స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రతి ఒక్క స్కీమ్ గురించి కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మీరు ఎక్కువ షేర్ చేయడం వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. మేము మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. Thank you very much.